Hello friends, welcome to our channel. Please subscribe, like our channel. అయితే లైక్ చేయండి అండి. మిమ్మల్ని అడుగుతుంది ఓన్లీ లైక్సే కదండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి అండి. మిమ్మల్ని మనీ ఏం అడగట్లేదు కదండి, ఓన్లీ లైక్స్. లైక్స్ కొడితే పోయేదేముందండి, మా ఛానల్ ఫార్వర్డ్ అవడం తప్ప. అయితే ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది మారేడు చెట్టు అండి. ఈ మారేడు చెట్టు శివునికి ప్రీతికరమైన చెట్టు అన్నమాట. ఈ చెట్టుకు మూడు ఆకులు కలిపి ఒక ఆకుగా ఉంటుంది. ఈ శివునికి ముక్కన్ను ఎట్లానో ఈ మూడు ఆకులు ఒక ఆకుగా ఈ మారేడు చెట్టుకు ఉంటాయి. రేడు అంటే రాజు అని అర్థం. ఇది చెట్లలో రాజు లాంటిది. ఈ మారేడుని శివుని పూజించడానికి చక్కగా ఉపయోగిస్తారు. అదేవిధంగా దీనికి ఔషధ ప్రయోగాలు కూడా ఉన్నాయి. ఇది ఎప్పుడైనా చూసారండి ఈ జామ చెట్టు? మామూలుగా ఆకుపచ్చ చెట్టు చూస్తూ ఉంటాం, ఆకుపచ్చ కాయలు చూస్తూ ఉంటాము. ఇది మనము ఎక్కడ తీయడం జరిగిందంటే చెన్నై నుంచి ఈ చెట్టును తీసుకొని నాటడం జరిగింది. దీని ఆకులు ఏ విధంగా ఉన్నాయి? బ్రౌన్ అండ్ చంద్రకాంత కలర్లో ఉండి కాయలు కూడా అదే కలర్లో ఉన్నాయి. ఇవి న్యాచురల్గా ఆకుపచ్చగా ఉన్న జామకాయల కంటే చాలా తీయగా ఉన్నాయి. బీట్రూట్ కలర్, బీట్రూట్ ఏ కలర్లో ఉంటుందో దాదాపు అదే కలర్లో చెట్టు ఉంది, కాయ ఉంది. ఇవి చాలా రేర్గా కనిపిస్తుంది. ఈ మధ్య ఇట్లాంటి జాతుల మొక్కలు రావడం జరిగిందన్నమాట. ఇవి చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఈ జామకాయలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి తినడం వల్ల జీర్ణ వ్యవస్థ, కాలేయ సమస్యలను చక్కగా తగ్గుతాయండి. ఈ జామకాయను తింటే ఒక సంపదని, అంటే షుగర్ పేషెంట్లకి ప్లస్ బీపీ పేషెంట్ల కంట్రోలింగ్ ఉంటుందన్నమాట. ఈ జామకాయని మీరు ఎప్పుడన్నా తిన్నారండి? మీ ఇంట్లో ఏమన్నా ఇట్లాంటి మొక్క ఉందా? కామెంట్ చేయండి అండి. ఇది మేము చెన్నై నుంచి తెచ్చి వేసామండి. ఇది కాయలు బ్రౌన్ కలర్లో చంద్రకాంత కలర్లో మిక్సప్ అయి ఉన్నాయండి. ఈ కాయలు అనేవి చాలా రుచిగా ఉన్నాయి. ఈ ఆకులు ఓవరాల్గా ఈ చెట్టు మీకు చూపించడం జరుగుతుంది. అంత మొత్తం అసలు చంద్రకాంత కలర్లోనే ఉన్నాయి అన్నమాట. ఇది చూసి ఇంట్రెస్ట్గా మీకు వీడియో చేసి పెట్టడం జరిగింది. ఇటువంటి కాయలు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా చక్కగా ఉంది. ఈ చెట్టుని మీరు ఎప్పుడైనా చూసారండి? ఇది గ్యాస్ట్రిక్ సమస్యలను మనకి తగ్గించడం జరుగుతుంది. ప్రకృతి ప్రసాదించిన వరాల్లో ఈ చెట్టు ఒకటన్నమాట. అయితే ఈ చెట్టు కాలేయానికి అంటే జీర్ణ వ్యవస్థకి గ్యాస్ట్రిక్ సమస్యలను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఈ చెట్టు కాయలు చూడండి అంటే కనిపిస్తున్నాయి. ఇలా ఆకుపచ్చ కలర్లో ఉండే చెట్టు ఇదిగోండి, మీకు చూపిస్తాను ఈ కాయలు. ఈ కాయలు చాలా మంచిది ఆరోగ్యానికి. షుగర్ పేషెంట్లు చక్కగా వాడవచ్చు. అదేవిధంగా డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా గ్యాస్ట్రిక్ సమస్యలు.
ఇది ఇవి పగడబంతి పూలండి. చూడడానికి పువ్వు చాలా చిన్నదిగా ఉంటుంది, రోజా రంగులో ఉండి చాలా అందంగా ఉంటుంది. ఆకుపచ్చ ఆకులు, దానికి రోజా నిండు రోజాలో ఉన్న పువ్వులు. ఇవి చూడడానికి చాలా అందంగా ఉంటాయి. అయితే ఈ పువ్వులు ఎన్ని రోజులుంచినా వాడిపోవడం జరగదు. మనము కోసి మాలగా కట్టి ధరించిన అవి రాలవన్నమాట. ఎంతో అందంగా కనిపిస్తాయి చక్కగా ఈ పువ్వులు. ఇవి చూడడానికి అందంతో పాటు ఆకర్షణగా కూడా ఉంటాయి. మీకు మీ ఇళ్ళల్లో ఇవేమన్నా నాటారండి? ఈ పగడబంతి పూలు చక్కగా అందంగా ఉంటాయి అండి. Thank you very much.